నమస్తే అండి. ఒకప్పుడు రూపాయి సంపాదించాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు సంపాదించడం సులువుగానే ఉంటుంది. కానీ పొదుపు చేయడమే కష్టంగా ఉంటుంది. అయినా సరే మన ఆడవారు చాలా తెలివిగా సంసారాన్ని చక్కదిద్దుకోవడంలో ఎప్పుడూ నెంబర్ వన్నే కదా. బయట మార్కెట్లో నెయ్యి కొనాలంటే కేజీ 600-700 ఉంటుంది. ఒకవేళ అన్ని డబ్బులు పెట్టుకున్నా అది కల్తీ లేని నెయ్యి అని గ్యారంటీ ఉండదు. అందుకే రోజు వేయించుకునే లీటర్ పాలల్లో కొన్ని పాలు పెరుగు తోడుపెట్టి ఆ పెరుగులో వచ్చిన మేగడ తీసి వెన్న తయారు చేసి నెయ్యి కాస్తానండి. ఈ నెయ్యి తయారీ విధానంతో పాటు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు పెట్టే స్నాక్స్ సింపుల్గా రాజ్మా కర్రీని ఎలా వండుకోవచ్చు, ఈ వంట చేస్తూనే ఒక డ్రెస్ కూడా కుట్టానండి. వాటితో పాటు యూట్యూబ్లో నాకు ఒక మంచి ఫ్రెండ్ పరిచయం అయ్యారు. తానెవరో ఏంటో ఇంకా చాలా విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. రోజుకి లీటర్ పాలు వేయించుకుంటే అందులో అర లీటర్ పాలు పెరుగు తోడు పెడతానండి. ఆ పెరుగులో వచ్చిన మేగడ తీసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. తీసిన మేగడ ప్రతి 15 రోజులకు ఒకసారి వెన్న తీస్తాను. అలా వెన్న తీసి నెలకు ఒకసారి నెయ్యి కాస్తాను. నెలకి పావు కేజీ నెయ్యి వస్తుందండి. మాకు కేజీ నెయ్యి వచ్చేసి 600 వరకు ఉంటుంది. పావు కేజీ నెయ్యి వచ్చేసి 150 రూపాయలు అంటే నెలకి 150 రూపాయలు పొదుపు చేసినట్టే కదా. వెన్న రావడానికి మీగడ మిక్సీలో వేస్తానండి. మిక్సీలో చాలా ఈజీగా వెన్న వచ్చేస్తుంది. ఇది చాలామందికి తెలుసు, నేను కూడా అలాగే చేస్తాను. అలా వచ్చిన వెన్నని కూలింగ్ వాటర్లో వేసి 2-3 సార్లు కడిగేసుకొని అప్పుడు ఆ వెన్నని నెయ్యి కాస్తాను. శీతాకాలం వెన్న బాగా వస్తుంది, కానీ అది చేసేటప్పుడు మాత్రం గిన్నెలు కంటుకున్న జిడ్డు వదిలించడం మాత్రం పెద్ద పనిగా ఉంటుంది. గోరువెచ్చని నీళ్లతోనైనా కడగాల్సి ఉంటుంది, సబ్బు ఎక్కువ పెట్టి ఎక్కువ నీళ్లతోనైనా కడగాల్సి ఉంటుంది. ఈ వెన్న తయారు చేసుకొని వెన్న పొయ్యి మీద పెట్టి సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తినడానికి స్నాక్స్గా టిఫిన్ కూడా తయారు చేసేస్తున్నానండి. టిఫిన్ కోసం పప్పు నానబెట్టేటప్పుడు కొంచెం ఎక్కువే నానబెడతానండి. రుబ్బిన పిండి ఉదయం టిఫిన్కి, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అట్టైనా వేసి పెట్టడానికి ఉంటుందని 2 రోజులు వచ్చేలా పప్పు నానబెడతాను. ఇడ్లీ కోసం వేసే పప్పులో జొన్నలు రాగులు కూడా వేసి నానబెడతానండి. అలా నానబెట్టుకుని రుబ్బిన పిండిలో కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకొని అటు వేస్తాను. ఈ పిండితో ఇడ్లీ కూడా వేస్తానండి. లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను కదా, అలాగే వేస్తానండి. ఇదివరకు నేను క్యారెట్ తురుము మాత్రమే వేసేదాన్ని, కానీ మా పంకజం అక్కయ్య కొత్తిమీరను వేసుకోవచ్చు పిల్ల, ఒకసారి వేసి చూడు, టేస్ట్గాను ఉంటుంది, హెల్తీగాను ఉంటుందని చెప్పింది. అప్పటి నుంచి కొత్తిమీర కూడా వేస్తున్నాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. పంకజం అక్కయ్య అంటే ఎవరో కాదండి, పక్కింటి పంకజం లోగోతో నా ప్రతి వీడియోకి తన కామెంట్తో సపోర్ట్ చేస్తుంది. అంటే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కానీ తను చేస్తున్న సపోర్ట్ మాత్రం నా ఫ్యామిలీ కంటే ఎక్కువండి.
అలా ఎందుకన్నానంటే నా ఫ్యామిలీకి నేను చేస్తున్న కష్టం వాళ్ళకి తెలీదు. నేను ఇంట్లో చేసినవే వీడియోస్ చేసి పెడుతున్నాను, అందులో కష్టమేముంది అని అనుకుంటున్నారు. కానీ ఒక యూట్యూబర్గా నా కష్టాన్ని, నా టాలెంట్ని గుర్తించి తనకు సక్సెస్ లేకపోయినా తనకున్న ఎక్స్పీరియన్స్తో నాకు తెలియని చాలా విషయాలు చెప్పి నాకైనా మంచి సక్సెస్ రావాలని ఏ స్వార్థం లేకుండా నన్ను సపోర్ట్ చేస్తుందండి. తన పేరు పద్మ. పక్కింటి పంకజంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి మంచి మంచి ఆరోగ్యకరమైన వంటల్ని చేస్తుంది. నన్ను చాలామంది కామెంట్స్లో అక్క వంటలు కూడా చేసి చూపించు అని అడుగుతున్నారు కదా, తను నాకంటే హెల్దీ వంటలు చేస్తుందండి. ఇక్కడ పిల్లలు వేసుకున్న అవిసె గింజల పొడి నేను తన ఛానల్లో చూసే చేశాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నట్టే తనని కూడా సపోర్ట్ చేయండి. ఇది మీకు నచ్చితేనేనండి. తక్కువ బడ్జెట్తో ఆడవారికి ఉపయోగపడే షాపింగ్ కూడా చూపిస్తుంది. తను నాకు మంచి ఇన్స్పిరేషన్ కూడానండి. నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా తనని కూడా ఫాలో అవ్వండి. నేనేమీ ప్రమోట్ చేయట్లేదండి. తను నాకు చేసిన హెల్ప్కి ఒక కృతజ్ఞతా భావంతో మాత్రమే చెప్తున్నాను. ఓకేనండి, నెయ్యి చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ఒక స్టీల్ కప్లోకి తీసుకున్నాను. కొంచెం ఓపిక చేసుకొని చేసుకోగలిగితే ఇంట్లో ఖర్చుని పొదుపుగా చేసుకుంటే ఆదా చేసిన వాళ్ళం అవుతాం, ఆదాయం పెంచిన వాళ్ళం కూడా అవుతాం. వెన్న చేసిన నీళ్లలో బియ్యం కడిగిన నీళ్లు కూడా వేసి నైట్ అంతా ఉంచి ఉదయం నానిని ఆ నీళ్లు మొక్కలకు వేసేమన్నాను. మజ్జిగ నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు కూడా మొక్కలకు మంచి లిక్విడ్గా పనిచేస్తాయి. ఇంట్లో కొన్నిసార్లు సడన్గా కూరగాయలు వండడానికి ఏమీ ఉండవు. అలాంటప్పుడు కూర ఏం వండాలా అని టైం వేస్ట్ కాకుండా రాజ్మా, నువ్వులు, బఠానీలు, మిల్ మేకర్ లాంటివి ఇంట్లో ఎప్పుడూ ఉంచుకుంటాను. పైగా అవి కూడా హెల్త్కి మంచివే కదా. మా ఇంట్లో ఐదుగురు ఉంటామండి. ఐదుగురికి 5 గరిటెల రాజ్మా గింజలు వేసి అవి నైట్ అంతా నీళ్ళల్లో వేసి నానబెట్టి ఉంచాను. అవి బాగా నానిన తర్వాతే కూర వండుకోవడానికి బాగుంటాయి. నానబెట్టుకున్న రాజ్మా గింజల్ని కుక్కర్లో వేసి 2-3 బిర్యానీ ఆకులు, 2-3 లవంగాలు, చిన్ని ముక్క దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం సాల్టు, కొన్ని నీళ్లు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి 5-6 విజిల్స్ అయినా ఇవ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా నేను కూరకి కావాల్సిన ఉల్లిపాయల్ని, టమాటాలని కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఈ రాజ్మా కర్రీకి టమాటాలని మిక్సీ వేసుకుంటే కర్రీలో గ్రేవీ ఉంటుంది. రాజ్మా గింజలు 80% ఉడకబెట్టుకోవాలి, అప్పుడే కూర కూడా టేస్టీగా ఉంటుంది. ఉడికిన రాజ్మాని ఒక గిన్నెలోకి తీసుకొని అదే కుక్కర్లో నూనె వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. రాజ్మా ఉడికించేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు వేయడం చూపించలేదు కానీ వేసాను. తర్వాత టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోగా కర్రీలోకి కొత్తిమీరను కట్ చేసి ఉంచాను. వంట చేసేటప్పుడు అవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ గ్యాప్లో టైం వేస్ట్ అవ్వకుండా ఒక డ్రెస్ కట్ చేసి ఉంచుకున్నాను. వంట చేయడం పూర్తయ్యాక ఆ డ్రెస్ కుడతాను. టమాటా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రాజ్మా కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇందులో గరం మసాలా పొడి వేసుకోవచ్చు, పులవకుండా ఉన్న ఫ్రెష్ పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేస్తే మా వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు. ఇంతేనండి, సింపుల్ స్టైల్లో రాజ్మా కర్రీ. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే రైస్లోకే వండాను. ఇప్పుడు డ్రెస్ కూడా కుట్టేస్తే ఓ పని అయిపోతుంది. ఈ డ్రెస్ నాకు ఇచ్చి 4 నెలలు అవుతుందండి, ఫ్రీ టైం లేక కుట్టలేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా ఒకవేళ టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కటింగ్స్ చేయమని కామెంట్స్ మాత్రం చేయకండి. ఎందుకంటే కటింగ్ మీకు అర్థమయ్యేలా చెప్పగలను అని నాకు నాపై నమ్మకం లేదు. ఇప్పుడు నేను వంట చేసినట్టే మీకు కటింగ్ కూడా చెప్పాను అనుకోండి, మీకు టైలరింగ్ అంటేనే విరక్తి కలుగుతుంది. అందుకే మీ మంచి కోసమే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మీకు యూట్యూబ్ ఫ్రెండ్ అని చెప్పాను కదండి, అది పంకజం అక్కయ్యేనండి. మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తన గురించి మీకు పూర్తిగా తెలిసేలా ఒక మంచి వీడియోని కమెంట్ సెక్షన్లో పిన్ చేశాను, చూడండి. కుట్టేసిన ఈ డ్రెస్ని నీట్గా మడతపెట్టి ఓ కవర్లో పెట్టేస్తాను. ఈ నెల కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు సంపాదించేసానండి. ఈ డ్రెస్కి లైనింగ్ నేనే కొనివేశాను కాబట్టి డ్రెస్కి 400 తీసుకుంటాను. ఈ 400తో ఈ నెల కరెంటు బిల్లు కట్టేస్తాను. ఓకేనండి, ఈ వీడియో లైక్ చేసి ఎప్పటిలాగే నన్ను సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.